Thank you మీకు, స్వేచ్ఛ టీవీకి, చేతన్ అన్నకి, అందరికీ కూడా. చాలా వాళ్ళు కూడా కష్టపడ్డారు, వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్. చెప్పన్నా, మేము ఎప్పుడో గెలుస్తాడని డిసైడ్ అయినాము. మేము 4 నెలల కిందటనే స్వేచ్ఛ టీవీలో ఇంటర్వ్యూలో చెప్పినా, మేము 5 లక్షల ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నాను నేను స్వేచ్ఛ టీవీలో చేతన్ అన్నకి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు చెప్పినా, మాకు టికెట్ రానప్పుడు చెప్పినా, మేము టికెట్ వస్తే 5 లక్షల ఓట్ల మెజార్టీతోని etelarajender గెలవబోతున్నారని చెప్పినా, అది ఈరోజు నిజమైంది. మన తెలంగాణలో హయ్యెస్ట్ మెజార్టీ మల్కాజ్గిరి ఉంటుంది, మీరు చూసుకోండి. నేను చెప్తున్నా, మల్కాజ్గిరి ప్రజలకు కాళ్ళు మొక్కి వాళ్ళకు అన్ని విధాల ఎప్పుడైనా సరే అన్న వాళ్ళకు అందుబాటులో 24 గంటలు అందుబాటులో మల్కాజ్గిరి ప్రజలకు ఉంటాడు. అన్నని ఎంతమంది అవమానించినా ఈరోజు ఈ రిజల్ట్ చూసి వాళ్ళు ఏమనుకుంటున్నారో, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారో, వాళ్ళకు ఏం మాట్లాడిర్రో, అన్నను ఎంత అవమానపరిచిర్రో అది ఒక్కసారి గుర్తు చేసుకొని ఈరోజు గుర్తు చేసుకోమని చెప్తున్నా వాళ్ళందరికీ. జై.